నమస్కారం. PuliKannu WidEye ఛానల్లోకి మిత్రులందరికీ స్వాగతం. ఈ రోజున వైశాఖ శుద్ధ దశమి. ఈరోజు బ్రహ్మంగారి ఆరాధన. తెలుగు ప్రజల అందరికీ ఆరాధ్య దైవమైనటువంటి వీరబ్రహ్మంగారు సమాధి చెందిన రోజు. ఈ రోజున ఆయన జీవ సమాధి చెందారు. జీవ సమాధి చెందటం అంటే ఏమిటి అని చాలామంది ప్రశ్న వేస్తుంటారు. అంటే తన సమాధి తానే తవ్వుకొని దాంట్లో కూర్చొని పైన కప్పేసుకోవటం, ఇదేనా జీవ సమాధి అంటే? ఇది కాదు. అంటే ఒక వ్యక్తి స్వయంగా తన వ్యక్తిగత ఆత్మని, అంటే ఇండివిజువల్ సోల్ని విశ్వాత్మలో లీనం చేయటమే జీవ సమాధి. విశ్వాత్మలో లీనం చేయటం అంటే కాస్మిక్ సోల్. ఈ కాస్మిక్ సోల్ అనేది ఒక అమూర్తమైనటువంటిది అనమాట. మన ఆత్మ అన్నది మనలోనే ఉంటుంది, మనకు తెలుస్తూ ఉంటుంది. మన వ్యక్తిగత ఆత్మని విశ్వాత్మలో లీనం చేయటం అన్నదే జీవ సమాధి. అంటే వ్యక్తి తన శరీరాన్ని తాను వదిలేసి విశ్వాత్మలో లీనం కావటమే జీవసమాధి. ఈ జీవసమాధి ఆయన వైశాఖ శుద్ధ దశమి నాడు 1680 ఆ ప్రాంతంలో ఆయన ఈ జీవసమాధి వెళ్ళాడు. అయితే వీరబ్రహ్మంగారు అనగానే మనకు గుర్తొచ్చేది ఏంటి? కాలజ్ఞానం. కాలజ్ఞానము రాసినటువంటి, కాలజ్ఞానాన్ని ప్రవచించినటువంటి మహా వ్యక్తిగానే మనం వీరబ్రహ్మం గారిని ఎక్కువ మంది గుర్తుపెట్టుకుంటాము. ఊరు ఊర్లలో ఎక్కడో కడప జిల్లా బద్వేల్ తాలూకా కందిమల్లాయపల పల్లెలో ఆయన ఎక్కువ కాలం జీవించాడు. అట్లాంటి వ్యక్తి ఎక్కడో ఆదిలాబాద్ జిల్లాలో కూడా ఆయనకి బ్రహ్మంగారి జెండాలను ఉంటాయి. ఒక చెట్టుకి బ్రహ్మంగారి జెండా అని కట్టి బ్రహ్మంగారి జెండా రోజున ఆ రోజున ఆరాధన చేస్తారు. అంటే తెలుగు రాష్ట్రాల రెండిట్లోనూ ఇంకా కర్ణాటక ప్రాంతంలోనూ వీరబ్రహ్మంగారి ఆరాధనోత్సవాలు చేస్తారు. ఆయన్ని జ్ఞప్తికి తెచ్చుకుంటారు. అంతేకాకుండా తెలుగు రాష్ట్రాల్లో ఎన్నో గ్రామాలలో, కొన్ని వేల గ్రామాల్లో బ్రహ్మంగారి గుడులు ఉన్నాయి. ఆయన ఈ రోజున ఆరాధిస్తూ ఉన్నారు. ఆయన్ని ఎందుకు ఆరాధిస్తారు, ఎందుకు గుర్తు చేసుకుంటారు? ప్రపంచంలో ఏ వింత జరిగినా కానీ వెంటనే బ్రహ్మంగారు ఎప్పుడో చెప్పారని అంటుంటారు. ఒక గమ్మత్ ఏంటంటే వేమన, వీరబ్రహ్మం వీళ్ళిద్దరూ కూడా సమకాలికులు, కొంచెం అటు ఇటుగా. వేమన బ్రహ్మంగారి కంటే కొంచెం ముందు ఉన్నటువంటి వాడు, పెద్దవాడు. అందుకే బ్రహ్మంగారి పద్యాల్లో చాలా సందర్భాల్లో వేమన గారి రెఫరెన్స్ కనిపిస్తూ ఉంటుంది. వేమన గురించి బ్రహ్మంగారు చెప్తూ ఉంటాడు. అట్లాగే మీరు బ్రహ్మంగారి మఠం వెళ్ళినట్లయితే బ్రహ్మంగారి మఠంలో వేమన విగ్రహం ఒకటి ఉన్నది. అయితే తర్వాత కాలంలో అది వచ్చింది. అది అంటే వేమన కాలంలో బ్రహ్మంగారు అక్కడ పెట్టాడని కాదు, తర్వాత కాలంలో బ్రహ్మంగారికి భక్తులైనటువంటి వాళ్ళు, వేమనని కూడా అభిమానించేవాళ్ళు ఆ విగ్రహాన్ని తెచ్చి మనం అక్కడ మఠంలో పెట్టారు. అది మనకు గుర్తుంటుంది, అది చూడొచ్చు, అది పెద్ద ఇది కాదు. కానీ ఇక్కడ రిఫరెన్స్ ఏంటంటే మనకి బ్రహ్మంగారి పద్యాల్లో వేమన గారి రిఫరెన్స్ ఉన్నది, అంతేగాని వేమన గారి పద్యాల్లో బ్రహ్మంగారి రిఫరెన్స్ లేదు. బహుశా అది చెప్పి ఉండకపోవచ్చు, చెప్పినా దొరకపోయి ఉండొచ్చు. మొత్తానికైతే వీళ్ళిద్దరూ సమకాలికులు, వీళ్ళిద్దరూ కూడా సంఘ సంస్కర్తలు. అది మనం గుర్తుపెట్టుకోవాలి. కాలజ్ఞానం అనగానే అప్పుడు జరుగుతుంది, లేకపోతే ఇప్పుడు జరుగుతుంది, అది జరుగుతుంది, ఇది జరుగుతుంది, లేదంటే ఫలానా వాళ్ళు పుడతారు, ఫలానా ఒక వ్యక్తి సినిమాలో నటించే వ్యక్తి దేశాన్ని పరిపాలిస్తారు, విధవ దేశాన్ని పరిపాలిస్తుంది, ఇట్లా రకరకాలుగా వచ్చే రాబోయే విషయాలన్నీ చెప్పినప్పుడు జరగకూడనిది ఏదైనా జరిగినప్పుడు ఓహో బ్రహ్మంగారు ఇది జరిగిద్దని ఎప్పుడో చెప్పారని చెప్పి అనుకోవటం అన్నది ప్రజల్లో పరిపాటిగా మారింది. నిజమే, కాలజ్ఞానం అన్నది, కాలజ్ఞానాన్ని ప్రజలు చాలా గొప్పగా భావిస్తారు. అది జరుగుతుంది, జరగబోతుంది అని కూడా అంటారు. అట్లాగే ఈ వీరబ్రహ్మం అవతారం అన్నది ఇంకొక విష్ణుమూర్తి అవతారమైనని భావిస్తారు. ఈయనే కలికి అవతారంగా కూడా వస్తాడని భావిస్తారు. చాలా జరుగుతూ ఉంటుంది. కానీ ప్రపంచానికి, ఈ దేశానికి వీరబ్రహ్మం గారి కాంట్రిబ్యూషన్ ఏంటని మనం ఆలోచించినప్పుడు ఆయన గొప్ప సంఘ సంస్కర్త. ఎంతోమంది, కొన్ని వందల మంది శిష్యులను దగ్గర పెట్టుకొని వాళ్ళకి జ్ఞానబోధ చేశాడు. ఏమిటా జ్ఞానబోధ, ఏమిటి ఆయన చేసినటువంటి బోధ ఏంటి, ఆయన చెప్పినటువంటి విషయం ఏంటి అని పరిశీలిస్తే 17వ శతాబ్దంలో రాజ్యం అంతా, దేశం అంతా అల్లకల్లోలంగా ఉండేటువంటి పరిస్థితుల్లో రకరకాల పాలెగాండ్రు, రకరకాల రాచరిక వ్యవస్థ కుప్పగూలి అరాచక పరిస్థితి నెలకొని ఉన్నప్పుడు బలమైన పరిపాలకుడు ఉండి ప్రజలను కన్నబిడ్డల్లాగా పరిపాలించేటటువంటి పరిపాలన వ్యవస్థ లేకుండా ఉన్నప్పుడు, దోపిడీయే రాచరిక మార్గంగా ఉన్న కాలంలో రకరకాల అయినటువంటి మహిమలని అదని ఇదని ప్రజలను భయభ్రాంతులు చేస్తున్నటువంటి రోజుల్లో ప్రజలకు ఆయన ఒక సాంత్వన కల్పిస్తూ కులాలన్నిటి మధ్యలో, ప్రజల మధ్యలో ఒక ఐకమత్యాన్ని సాధించడానికి ఆయన ప్రయత్నం చేశాడు. అన్ని కులాల మధ్యలో ఐకమత్యాన్ని సాధించడానికి ప్రయత్నం చేశాడు. ఇంకా గొప్ప విషయం, కులాల మధ్య సమానత్వాన్ని ఎలా తీసుకురావడానికి ప్రయత్నం చేశాడంటే ఆధ్యాత్మికత ద్వారానే కులాల మధ్యలో సమానత్వాన్ని తీసుకురావడం సాధ్యమవుతుందని చెప్పి ఆయన భావించాడు. అదే మార్గాన్ని ఎంచుకున్నాడు. ఆ మార్గం ద్వారానే కులాల మధ్యలో, మనుషులందరి మధ్యలో సామంజస్యాన్ని, మనుషులందరి మధ్యలో సమానత్వాన్ని తీసుకురావాలని చెప్పి వీరబ్రహ్మం గారు ప్రయత్నం చేశాడు. ఆ ప్రయత్నంలో భాగంగానే ఆయన ఒక అచల వేదాంతాన్ని, ఒక రాజయోగ మార్గాన్ని ప్రజలకు అందించడానికి ఆయన ప్రయత్నం చేశాడు. ఒక యోగ మార్గాన్ని అందించడానికి ప్రయత్నం చేశాడు. ఆయన సాధించినటువంటి యోగ మార్గం ఏంటి అంటే, ఆ రాజయోగం ఏంటి అంటే, తన ఆత్మలోనే ప్రతి మనిషికి, ప్రతి జీవికి ఈ ఆత్మలోనే పరమాత్మ ఉన్నాడు.
ప్రతి జీవిలోనే దేవుడు ఉన్నాడు. ప్రతి జీవుడిలో ఉన్నటువంటి ఆ జీవుణ్ణి, ఆ ఆత్మని, ఆ పరమాత్మని మనలో మనం దర్శించుకోవటమే గొప్ప విశేషము. ఇది తప్ప మనకి దేవుళ్ళు అనేవాళ్ళు రాళ్లలో రప్పల్లో వీటిల్లో ఉండరు. రాళ్ళు రప్పల్లో దేవుళ్ళు ఉండరు. రాళ్ళు రప్పల్లో కొలిస్తే మీకు మిగిలేది ఏం లేదు అనేటటువంటి ఈ సందేశాన్ని చెప్పినటువంటి వాళ్ళు వేమన చెప్పాడు, వీరబ్రహ్మంగారు కూడా చెప్పారు. ఆ కాలంలో వీళ్ళిద్దరే గొప్ప సంఘ సంస్కర్తలు. కాబట్టి ఏం చేయాలి? మీరు గుళ్ళకు పోవటం, రాళ్లకు రప్పలు మొక్కటం, పూజలు పునస్కారాలు తంతు చేయటం ఇది కాదు ముఖ్యం. నీ ఎదురుగా ఉన్నటువంటి ఉన్న పరమాత్మ ఆత్మ ఒకటే అని తెలుసుకున్నప్పుడు ఎదురుగా ఉన్నటువంటి మనిషిని, ఏ కులంలో ఉన్నటువంటి మనిషినైనా సమానత్వంగా చూడగలుగుతావు. విగ్రహారాధన అవసరం లేదు. చిల్లల రాళ్లకు మొక్కుతూ ఉంటే చెడుపో చిత్తము చెడురా ఒరే ఒరే అని ఈ తరహా తత్వాన్ని ఆయన బోధించాడు. ఈ తత్వాన్ని బోధించేటప్పుడు తనకు శిష్యులుగా అన్ని కులాల వాళ్ళను తనకు శిష్యులుగా దగ్గర తీసుకున్నాడు. దూదేకుల కులానికి చెందినటువంటి మహమ్మదీయుడైనటువంటి సిద్ధప్పను తీసుకున్నాడు. అన్నాజయ అయినటువంటి బ్రాహ్మణ తీసుకున్నాడు. అన్ని కులాల వాళ్ళను, అన్ని వెనకబడిన తరగతి వాళ్ళను, కక్కయ్యలాంటి దళిత కులాలకు చెందినటువంటి వాళ్ళను ఆయన తన ఉద్యమంలోకి తీసుకొని అందరినీ తన శిష్యులుగా తీసుకొని ఈ రాజయోగాన్ని దేశమంతా వ్యాపింపజేయడానికి ప్రయత్నం చేశాడు. అయితే ఎప్పుడు కూడా ఏం చెప్తూ ఉంటారు? స్త్రీ అన్నది పురుషుడు మోక్ష సాధనలో స్త్రీ ఒక అడ్డంకిగా భావించారు. ఎందుకు అడ్డంకిగా భావించారంటే తను తపస్సు చేసుకునేటప్పుడు మనకున్నటువంటి పురాణ కథలన్నీ ఏం చెప్తున్నాయి? ఒక మహర్షి తపస్సు చేసుకుంటూ అంటూ ఉంటాడు. ఈ తపస్సుని భంగం చేయాలని ఇంద్రుడు ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఈ తపస్సు సక్సెస్ అయితే ఆయన ఒకవేళ ఇంద్రుడు అవుతాడేమో, ఇంద్ర పదవిని ఆయన పొందుతాడేమో, లేకపోతే వేరు వేరు రకాల వరాలు దేవుళ్ళ దగ్గర నుంచి వరాలు పొంది తనను జయించడానికి ప్రయత్నం చేస్తాడేమో అని చెప్పి ఇంద్రుడు అప్సరసలను పంపించడం, అప్సరసలు చాలా తమ అందాన్ని ప్రదర్శించి అతను ఆ తపస్సు భంగం చేయడం, ఈ కథలు మనం ఎప్పుడూ ఉంటాం. అంటే ఈ విధంగా స్త్రీ అన్నది పురుషుడి మోక్ష సాధనకు అడ్డంకి అని చెప్పి భావించే ఈ భావాన్ని పటాపంచలు చేశాడు వీరబ్రహ్మంగారు. స్త్రీ అన్నది మోక్ష సాధనకు అడ్డంకి కాదు, ఆమె కూడా మోక్ష సాధనకు ప్రయత్నం చేయవచ్చు, ఆమె కూడా రాజయోగాన్ని సాధించవచ్చు. యోగ విద్య అన్నది పరమ రహస్యం కాదు, అది అందరికీ చెందినది, అది ఒక విజ్ఞానం అయితే ప్రజలందరికీ చెందాలి అని ఆయన భావించాడు. భావించి స్త్రీలు కూడా ఈ విధమైనటువంటి రాజయోగాన్ని సాధన చేయొచ్చు. ఈ యోగ మార్గం ద్వారా మనలో ఉన్నటువంటి శక్తిని మనం తెలుసుకోవచ్చు, మనలో ఉన్నటువంటి ఆ పరమాత్మ, మన ఆత్మస్వరూపాన్ని మనం తెలుసుకోవచ్చు అని చెప్పి ఆయన ఈ యోగ మార్గాన్ని ఆయన అందరికీ పంచిపెట్టాడు. అలా పంచిపెట్టేటప్పుడే ముత్తి అనే ఆమె కక్కడి భార్య ఇది వింటుంది. ఈ చక్రాలన్నీ ఉంటాయి, ఇవన్నీ మనకి తెలిసిన కథే. తెలిసిన కథ మళ్ళీ చెప్పుకునేది కాకుండా వీరబ్రహ్మం గారి కాంట్రిబ్యూషన్ ఏంటంటే ఇది.
స్త్రీ మోక్ష సాధనకు అర్హురాలు, స్త్రీ మోక్ష సాధన చేయొచ్చు. స్త్రీ మోక్ష సాధనకి పురుషుడు అడ్డంకి కాదు. అలాగే పురుషుడి మోక్ష సాధనకి స్త్రీ అడ్డంకి కాదు. అలాగే సన్యాసం పుట్టుకొని కాషాయాంబరాలు ధరించి కమండలం పట్టుకొని అడవికి పోయి తపస్సు చేయాల్సిన పని లేదు. మీరు వైవాహితులై ఉండి, భార్యతో ఉండి, పిల్లలతో ఉండి యోగ మార్గాన్ని సాధించవచ్చు అని చెప్తాడు. అంతేకాకుండా ఒక స్త్రీ భర్త కోల్పోయిన తర్వాత ఆమె గాజు, మెట్టె, పసుపు, కుంకుమ తీసేయాల్సినటువంటి అవసరం లేదు. ఆమె ఇవి పుట్టుకతోటే ఆమెకు వచ్చినటువంటి అర్హతలు, పుట్టుకతోటే ఆమెకు వచ్చినటువంటి సౌభాగ్యము. ఈ సౌభాగ్యం భర్త వలన వచ్చింది కాదు. కాబట్టి భర్త పోవడంతో పోవాల్సిన అవసరం లేదు, తీయాల్సిన అవసరం లేదని చెప్తాడు. ఆమె ఆయన భార్య గోవిందమాంబను పిలిపించి, నేను సమాధిలోకి వెళుతున్నాను, కానీ ఈ చిహ్నాలు ఏటిని నువ్వు తీసేయొద్దు, ఎప్పుడూ లాగా ఉండు, నేను జీవించి ఉన్నానని భావించు, నేను లేనని భావించబాకు. భర్త లేకపోయినా కానీ భార్య పసుపు, కుంకుమ, గాజు, మెట్టలు ఇలా తీసేయాల్సిన అవసరం లేదు, ఇది నీ హక్కు అని చెప్తాడు. ఇది 17వ శతాబ్దానికి చాలా గొప్ప సంఘ సంస్కరణ. ఈరోజు కూడా మనం ఆరాధించలేకపోతున్నాం. ఒక గొప్ప వైరుధ్యం ఏంటంటే, వీరబ్రహ్మం గారు రాళ్లకి రప్పలకి మొక్కొద్దు అన్నాడు. అది అంతేకాదు, ఆయన విగ్రహారాధన అవసరం లేదన్నాడు. నీలోనే దేవుడు ఉన్నాడు, నీలోనే గుడి ఉన్నది, నువ్వే గుడివి, నిన్ను నువ్వు తెలుసుకోనంటే అలాంటి బ్రహ్మంగారికి మనం గుళ్ళు కట్టేశాం. గుళ్ళు కట్టి పూజలు చేస్తున్నాం, ఆయనకి ఒక విగ్రహంగా మార్చాం. ఆయన చెప్పని సిద్ధాంతం ఇది. మనం ఎప్పుడు కూడా ఇలాగే చేస్తూ ఉంటాం. కాబట్టి ఇప్పటికైనా కానీ వీరబ్రహ్మం గారు చెప్పినటువంటి మూలతత్వం ఏంటి మనం తెలుసుకుందాం. మూలతత్వం ఏంటో తెలుసుకొని ఆయనకి అసలైన నివాళి అర్పించినటువంటి ప్రతి కులాన్ని, ప్రతి జీవిని సమానంగా భావించవచ్చు, పరమాత్మ మనలోనే ఉన్నాడని తెలుసుకోవచ్చు. ఈ అచల వేదాంత సారాన్ని మిత్రులారా ముందు ముందు వచ్చే ఎపిసోడ్లో చాలా వివరంగా ప్రయత్నం చేయడానికి చెప్తాను. తర్వాత ఆయన గొప్ప కాంట్రిబ్యూషన్, కాలజ్ఞానం కంటే గొప్ప కాంట్రిబ్యూషన్ కాళికాంబ శతకము, వీరకాళికాంబ సప్తశతి. 700 పద్యాలతోటి ఆయన సంఘ సంస్కరణకు సంబంధించినటువంటి పద్యాలు ఉన్నాయి. ఈ పద్యాల్లో ఒక్కొక్క ఎపిసోడ్లో ఒక 10 పద్యాల చొప్పున మనం వాటిని పరిశీలన చేద్దాం, ప్రజలందరికీ అందించే ప్రయత్నం చేస్తున్నాను. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, పులి కన్ను వైడై ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ బటన్ నొక్కితే మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ వస్తుంది. నా వీడియో అప్లోడ్ కాగానే మీకు చేరుతుంది. మీరు మిత్రులందరికీ కూడా షేర్ చేయొచ్చు. నమస్తే, ఉంటాను.